సమాచారం మరియు పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలో మన చివ్వెంల మండలంలోని చందుపట్ల గ్రామానికి రాగానే మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ, అక్కాచెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా ఇవాళ మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందజేయాలనే గొప్ప సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా అనేక రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు మీ ముందు మద్దిరాల మంజుల ఒక పాట.
Hello, hello.
పాట రైటర్ గడ్డం ఉదయన్న. పండుగొచ్చే, పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళా శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండుగొచ్చే, పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళా శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
అరే పండుగొచ్చే, పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళా శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండుగొచ్చే, పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళా శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
కోటి మందిని కోటీశ్వరులను చేయాలని.
కోటి మందిని కోటీశ్వరులను చేయాలని.
మహిళా వృద్ధికి సర్కారు సాయం ఇచ్చే. పండుగొచ్చే, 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 పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళా శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండుగొచ్చే, పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళా శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
మహిళ బాగుంటే ఆ ఇల్లు బాగుంటదని మహిళలకు ఆర్థికంగా ముందుకు సాగింది.
మహిళలు ఆర్థికంగా ముందుకు సాగాలని, మహిళలు ఆర్థికంగా ముందుకు సాగాలని.
మహిళ బాగుంటే ఆ ఇల్లు బాగుండాలని, మహిళలు ఆర్థికంగా ముందుకు సాగాలని.
మహిళలు ఆర్థికంగా ముందుకు సాగాలని, మహిళలు ఆర్థికంగా ముందుకు సాగాలని.
గిలగిల గండమైన పేదల బతుకులకు ఆర్థిక వనరులను పెంచాలన్న ప్రయత్నం.
ఆర్థిక వనరులు పెంచాలన్న ప్రయత్నం, ఆర్థిక వనరులు పెంచాలన్న ప్రయత్నం.
మహిళా సంఘాలలో ఉన్న ప్రతి మహిళకు,
సంఘాలలో ఉన్న ప్రతి మహిళకు,
మహిళా సంఘాలలో ఉన్న ప్రతి మహిళకు,
మహిళా సంఘాలలో ఉన్న ప్రతి మహిళకు
1,00,000 రూపాయల వడ్డీ లేని రుణాలు. పండుగొచ్చే, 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 పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన.
ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండుగొచ్చే పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
అన్నైనా అడగందే అన్నం పెట్టదురా, అడగకుండా సర్కారు అండగా నిలిచేరా.
అడగకుండా సర్కారు అండగా నిలిచెరా, అడగకుండా సర్కారు అండగా నిలిచెరా.
పాడి పరిశ్రమ చిన్న చిన్న వ్యాపారాలు ఉపాధి మార్గాలకు వేసింది దారులు.
ఉపాధి మార్గాలకు వేసింది దారులు, ఉపాధి మార్గాలకు వేసింది దారులు.
మహిళలు ఎదగాలని మహిళలు ఎదగకుండా అరే మహిళలు ఎదగకుండా చేయూత ఈ పథకం. మహిళల ఎదుగుదలకు చేయూత ఈ పథకం.
ఎదుగుదలకు చేయూత ఈ పథకం.
మహిళల ఎదుగుదలకు చేయూత ఈ పథకం.
ఎదుగుదలకు చేయూత ఈ పథకం.
శ్రమించే తప్పక కలుగుతుంది. పండుగొచ్చే, అరే పండుగొచ్చే,
పండుగొచ్చే పండుగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండగొచ్చే పండగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండగొచ్చే పండగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
ప్రభుత్వమే పైసలిచ్చి అవకాశం కల్పించే, ఆర్టీసీల బస్సులు నడపాలని తలపించే.
ఆర్టీసీ బస్సులు నడపాలని తలపించే, ఆర్టీసీ బస్సులు నడపాలని తలపించే.
వరిధాన్యం కొనుగోలు మహిళలకే ప్రాధాన్యం, మహిళలకు వచ్చిన చక్కటి అవకాశం.
మహిళలకు వచ్చిన చక్కటి అవకాశం, మహిళలకు వచ్చిన చక్కటి అవకాశం.
మహిళా లోకానికి దక్కిన గౌరవమిది. మహిళా లోకానికి దక్కిన గౌరవమిది.
మహిళా లోకానికి దక్కిన గౌరవమిది.
మన పల్లెల్లోన ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
పండగొచ్చే పల్లెల్లోన, మన పల్లెల్లోన, ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.
ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం. ఇందిర మహిళ శక్తి పథకం వచ్చే మహిళల కోసం, మన మహిళల కోసం.